సో మన బిగ్ బాస్ అయితే నడుస్తుంది. సో ఎపిసోడ్ 6లో అయితే ఉన్నాం. సో నిన్న ఏం జరిగింది, ఏంటి అసలు, మరి ఆ గొడవలు ఏంటి? నిన్నైతే రెండు టాస్క్లు అయితే ఇచ్చారు, అందులో ఎవరు విన్ అయ్యారు, ఆ విన్ అయిన తర్వాత అక్కడ జరిగిన కొన్ని సిచ్యువేషన్స్, దాని గురించి మాట్లాడడానికి ఇప్పుడైతే మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
నిన్న చూసాం మనం బిగ్ బాస్ అంటే ఈ బిగ్ బాస్లో టాస్క్ అంటే ఇది టాస్క్ అనాలా లేకపోతే ఏంటన్నది నాకు అర్థం కాలేదు, కొత్తగా ఉంది కొంచెం. సో ఇందులో అయితే ఫస్ట్ చూస్తే నైనిక, తర్వాత యష్మి గెలవడం, తర్వాత ఎగ్ ఆమ్లెట్ కోసం ఆ గొడవ, ఇదంతా అసలు ఎలా చూడాలంటారు?
ఫస్ట్ ఈ రింగుల నుంచి వద్దాం. రింగ్ టాస్క్లో యాక్చువల్గా బిగ్ బాస్ ఇచ్చింది, బిగ్ బాస్ ఎప్పుడైనా సరే టాస్క్ ఇస్తాడు, ఎలా ఆడాలో నియమ నిబంధనలు చెప్తాడు. ఆ తర్వాత దాన్ని ఇంకా ఆడించాల్సింది సంచాలక్.
అవును.
వాడికి ఏమైనా రూల్స్ ఉంటే వాడు ముందే చెప్పుకోవాలి. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి, బిగ్ బాస్ ఏం చెప్పాడు, ఈ రింగుని బాడీలు మార్చి మార్చి శరీరాలు మార్చి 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 అటు తగలేయండి అన్నాడు. వీళ్ళేమో తల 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 తీసుకొచ్చారు. అక్కడ తల నుంచి తోక వరకు ఆడుకుంటూ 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 శేఖర్ బాషా అయితే కాలుతో వేసాడు. ఇక్కడ లాస్ట్ నుండి నబీల్ అండ్ డైరెక్ట్ తలతో అటు పడేసాడు. ఇప్పుడు ఓవరాల్గా కార్యక్రమం అయిపోయింది. బిగ్ బాస్ని అడిగాడు ఎవరు విన్నరు అని. వీళ్ళ కొట్లాట, మీరు ఇలా తీశారు కదా వీళ్ళు అని ఆయన పాపం యష్మి గౌడనే విన్ చేద్దాం అనుకున్నాడు ఒరిజినల్గా చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే వీళ్ళు డిఫెండ్ చేసుకున్నారు గట్టిగా, బిగ్ బాస్ చెప్పాడా నీకు తల నుంచి కాళ్ళ వరకు అని. తలైనా శరీరమే, ఇదైనా శరీరమే, ఇదైనా శరీరమే, నా జుట్టైనా నా శరీరమే, అంటే మా ఇష్టం, ఆయన ఇది మా స్ట్రాటజీ, తొందరగా చేసింది మేము, మాకు ఇవ్వు. ఆ గొడవలో ఏం తేల్చాలో అర్థం కాక వీళ్ళకి ఇచ్చాడు. కానీ కరెక్ట్గానే చేశాడు వీళ్ళకి ఇచ్చి. ఎందుకు చెప్పనా, నువ్వు వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటే నిజంగా గెలిచింది వాళ్ళే. యాక్చువల్గా చెప్పాలంటే నువ్వు ముందే రూల్ పెట్టాలి. స్టార్టింగ్ ఆడిన
ఫుల్ బాడీ చేసేయాలి అని.
తర్వాత ఆలోచిస్తావా ఫుల్ బాడీయా హాఫ్ బాడీయా తల తోక మొండమే అని? అలా కాదు కదా. ముందే నాకంటూ ఒక రూల్ ఉంది, మీరు చెయ్యి నుంచి పూర్తిగా ఒకరు బాడీ రింగులో మునిగిన తర్వాత నెక్స్ట్ పర్సన్కి ఇవ్వాలి, నెక్స్ట్ పర్సన్ శరీరం అంతా మునిగిన తర్వాత థర్డ్ పర్సన్కి ఇవ్వాలి అని నువ్వు ముందే చెబితే వాళ్ళు అలా ఆడేవాళ్ళు. నువ్వు అలా చెప్పాలా, పాపం వాళ్ళకేమో అలా అర్థమైంది నీట్గా చేద్దాము అని. వీళ్ళేమో గబగబ గబ చేసేసారు. ఆ రింగ్ మన మొహం మీద పడ్డమే ఆలస్యం, టబుక్కున తీసి పక్కోడికి వేసేసారు. ఆ విధంగా చేశారు. సరే, ఇక్కడ సంచాలక్ the mistake యాక్చువల్గా చెప్పాలంటే, లేదు ఒరిజినల్ గెలిచింది వాళ్ళే. నెక్స్ట్ మళ్ళీ ఇటుకల టాస్క్.
రైట్.
ఇటుకల టాస్క్ విషయానికి వస్తే అది వీళ్ళు పెడితేనే ఊగుతా ఊగుతా ఉంది. ఒకనొక టైంలో స్ట్రాటజీ అని చెప్పేసి వాడు తన్నాడు, అబ్బాయి what is this అని చెప్పేసి ఆయన అనేసోపు తర్వాత వీళ్ళు తన్నుకుంటున్నారు. నువ్వు ఇలా ఒకరినొకరు తన్నుకుంటానే ఉంటే ఇంకెప్పుడు గెలుస్తారు? 3 రోజులైనా 10 రోజులైనా ఒడవదు అది.
అవును.
సో సంచాలక్ ఏం చేశాడు, ఆపండి ఇక చాలు తన్నుకుడు కార్యక్రమాలు, ఇక నుంచి స్టార్ట్ అన్నాడు. ఆయన అన్నప్పటి నుంచి వీళ్ళ ఎక్కువ ఇటుకలు ఉన్నాయి, వీళ్ళే తక్కువ ఉన్నాయి. దానికి మళ్ళీ అదొక రాదంతం గొడవ, ముందు మేము పెట్టుకున్నాము వాళ్ళు వచ్చి తన్నారు. బట్ వీళ్ళే పాపం ఫస్ట్ నుంచి పెట్టుకుంటూ వచ్చారు.
అంటే ఒక సందర్భంలో 4 ఇటుకలు ఉన్నాక కూడా ఒకసారి పడ్డ సందర్భం మనం చూసాం. వీళ్ళే 1-2 కూడా సరిగ్గా ఉండట్లా. సరే, ఏదేమైనప్పటికీ ఈవిడ గెలిచింది. గెలిచిన తర్వాత మీ ముగ్గుట్లో నువ్వు ఎక్కువ సభ్యులు కలిసి ఉన్నావు కాబట్టి నీ క్లాము నీకు ఒక ఇది ఇస్తున్నాను, ఎవరు పని చేయాలో చెప్పు అన్నారు. జస్ట్ ఒక కుకింగ్ మాత్రం వీళ్ళకి ఇచ్చింది, ఎందుకంటే అక్కడ బేబక్క ఉంది కాబట్టి. మిగతావన్నీ నువ్వు వంటలు దోము, కిచెన్ దోము, అది తడుగు ఇది కడుగు, మొత్తం A to Z పనులన్నీ వీళ్ళకి అప్పచెప్పేసి పెట్టేసింది. వీళ్ళు కూడా కాసేపు డిస్కస్ చేసుకుని నైనిక ఒక పాయింట్ అనేది, అసలు మనకు సిగ్గుండాలా ఫస్ట్, మనం వాళ్ళని అన్నందుకే వాళ్ళు మనం టిట్ ఫర్ టాట్ చేశారు గుర్తుందా. నైనిక పాయింట్ రేస్ చేస్తే ఫస్ట్ విష్ణుప్రియకి అర్థం కాలే ఏంది ఇలా అంటుందని, తర్వాత అడ్జస్ట్ అయిపోయింది. సరే, ఆ తర్వాత ఏదో రకంగా ఈ ఎపిసోడ్ అయిపోయింది అనుకుంటే మధ్యలో చిన్న చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి. నాగమణికంఠ దగ్గరికి వద్దాం. ఆయన ఏదో ఒక కాఫీకి సంబంధించినటువంటి ఒక అత్తరు తెచ్చాడు.
అవునవును,
ఆ అత్తరు తెచ్చుకొని దాన్ని ముక్కు మూతి అన్నిటికీ పూసుకుంటా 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 ఉంటే బేబక్క కంట పడింది.
మొత్తం రాసేసి
కాఫీ అని బేబక్కకు వస్తే, కాఫీ కాదమ్మా ఇది ఒక కాఫీకి సంబంధించిన అత్తరు, మా ఆవిడకి ఎంత ఇష్టమో ఇదంటే, మా ఆవిడకి నేనున్నా పర్లేదు కానీ కాఫీ ఉంటే చాలు, అందుకని ఈ కాఫీ అత్తరు నేను విదేశాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఒళ్ళంత ఇది పూసుకొని వెళ్ళి కౌగిలించుకునేవాడిని, నేను ఏదో పెద్ద కాఫీనే కౌగిలించుకున్నట్టు మా ఆవిడ ఫీల్ అయ్యేది, నాకు అది చాలా సంతోషంగా ఉండేది అని చెప్పేసి చెప్పాడు.
కౌగిలించుకుంటాం.
సరే అయ్యా నీలో రొమాంటిక్ యాంగిల్ భలే ఉంది అని చెప్పి ఆవిడ కూడా ప్రశంసించి పోయింది. ఈయన ఏంటంటే మిస్ you నాన్న కన్నా బుజ్జి తల్లి అని చెప్పేసి అన్నాడు. నిన్నగాక మొన్నేమో నన్ను తన్ని తరిమేసింది అన్నాడు. అవునా, అంతకుముందేమో కట్టా కట్టా పేర్చి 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 అన్నాడు.
పేర్చి పేర్చి
ఫోటోలు బయటపడితేనేమో అందరూ ఉన్నారు అక్కడ వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు. యాక్చువల్గా ఏం చేశాడో తెలుసా, ఇతని ఎమోషన్ని నమ్మకండి, అంటే సమయం వచ్చినప్పుడల్లా నేను చెప్పుకుంటున్నా, ఎమోషనల్ డ్రామా ఇది. వాళ్ళ చెల్లి చెప్పింది అసలు జరిగిన కథ అంతా. ఈయనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈయన సెకండ్ ఫాదర్ అని తెలిసింది.
Step father.
తెలిసిన తర్వాత ఏం చేశాడు, వాళ్ళని అసహించుకోవడం మొదలుపెట్టాడు. ఎందుకు మొదలుపెట్టాడు అది ఆయన పర్సనల్గా ఆయన ఇష్టం, మరి ఎవరికి ఏమనిపించిందో. అలానే వీళ్ళు ఏమైనా ఆయన రోజు జుట్టుబట్టి అటు ఇటు కొట్టేవాళ్ళంటే అది కూడా కాదు. చెల్లిని ఎలా చూసేవాళ్ళు ఈయన ఎలా చూసేవారు, బాగానే చూసుకున్నారు వాళ్ళైతే. ఈయన అలా చేసేవాడు. ఆ తర్వాత కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఈయన మెచ్యూర్ అయిన తర్వాత, అంటే 21 years దాటిన తర్వాత, 18 దాటి అంటున్నాం, మా అమ్మకు సంబంధించిన నగలు ఇవి, మా అమ్మ సంబంధించిన ఆస్తులు ఇవి అని చెప్పి అవన్నీ పోగేసి అమ్ముకొని మూట తెచ్చుకున్నాడు. మూట పట్టుకొని అది కరిగేంత వరకు జల్సాలు చేశాడు కొన్నాళ్ళు, రీల్స్ అని అదని ఇదని, అద్దంలో మొహం చూసి దూకునేవాడు. దువ్వి దువ్వి ఇప్పుడు ఆ విగ్గు కూడా పోయింది. సరే, ఆ విషయం తర్వాత సంగతి. ఇప్పుడు ఏం చేశాడు, ఆ పిల్లను పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోయాడు.
అవును,
మూట కరుగుతూ ఉంది, ఈయనకేమో ఒళ్ళొంగట్ల. ఆ పిల్ల
పని అది ఆయన అది కూడా చెప్తున్నాడు కదా, నేను పని చేయలేదు ఏం చేయలేదు మొత్తం.
అదే చెప్తుంది, బాబు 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 నువ్వు మూట కరుగుతుంది, నీకేమో ఒళ్ళొంగట్లా, ఇప్పుడంటే మన ఇద్దరమే ఉన్నాము, రేపటి రోజు ఇంకో పిల్ల వస్తుంది మనకి, అప్పుడు ఏంటి పరిస్థితి, మూట కరుగుతానే ఉంది, ఇన్కమ్ లేదు, తెచ్చుకుందంటే పోతుంది ఒకటొకటి ఒకటొకటి, ఒళ్ళొంచు ఒళ్ళొంచు ఒళ్ళొంచు, నాకు వంగదు, నాకు అద్దం చూసుకొని తలదూకోవడమే అలవాటు అని ఈయన. సరే పోనీ నువ్వు తలదూకొని రీల్స్ చేసే డబ్బులు నీ నాలుగు గీసుకోవడానికి కూడా సరిపోదు, మనం ఉండి యూఎస్లో కావాలి ఖచ్చితంగా. ఇంతలో పిల్ల పుట్టనే పుట్టింది, మూటంతా కరిగిపోయింది.
కరిగిపోయింది.
అయినా సరే ఒళ్ళొంగట్ల తన్ని తరిమేసింది. జరిగింది ఇది ఓవరాల్గా. సో ఇప్పుడు ఆవిడ ఎవరితో ఉంటుందో ఎలా ఉంటుందో మనకు అనవసరం. అత్తమామలు కూడా ఇతన్ని చిదరించుకున్నాడు, ఏదో నమ్మి పెళ్లి చేస్తే
అది కూడా చెప్తున్నాడు కదా, నాకు మా అత్తమామల దగ్గర నుంచి రెస్పెక్ట్ కావాలని.
ఎందుకు ఇస్తారు అబ్బా రెస్పెక్ట్? అది నువ్వు కాపాడుకోలేదు కదా స్టార్టింగ్. అఫ్ కోర్స్ అది నీ పర్సనలే తర్వాత సంగతి, కానీ అది నువ్వు కాపాడుకోలేదు, ఎందుకు ఇస్తారు రెస్పెక్ట్?
అంటే ఇక్కడికి వచ్చి చెప్తే ఇప్పుడు ఈయన సెలబ్రిటీ అయ్యాడు, సో మీరు అందరు నాకు మళ్ళీ రివర్స్ రండి అంటే బ్యాక్ రండి అని అడుగుతున్నట్టే ఏంటి అసలు అర్థం కాలేదు ఇది ఇక్కడ.
సార్ పోన్లే, ఏదేమైనా మళ్ళీ నిన్న పెళ్ళ మీద అయితే ప్రేమ చూపించుకొని అత్తని అటు ఇటు ఇటు అటు పూసుకొని ఏదో డొల్లాడు. ఇప్పుడు కిరాక్ సీత దగ్గరకు వద్దాం. ఆ పిల్ల ఎందుకు ఏడ్చింది అనే విషయం పక్కన పెట్టేసి జాలి చూపించాల్సిన అవసరం లేదు. దానికంటే ముందు ఒక చిన్న పదం అనేది వదిలింది. ఏంటి బిగ్ బాస్ ఈ కన్నడ బ్యాచ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ తగిలేసావు, మా నెత్తి మీద పడేసావు అన్నట్టు వాగితే, ఈ పక్క ఆ పిల్లోడు పృథ్వీ ఉన్నాడు, ఈ పక్క ప్రేరణ కూడా ఉంది. వాళ్ళు మరి విని విననట్టే ఉన్నారు. నాకు తెలిసి నామినేషన్లో చూసుకుంటారేమో. మంచి పాయింట్ అయితే దొరికింది. ఎట్లా సాటర్డే అందరు ఎత్తుక్కునేది అదే, ఇప్పుడు తెల్లారితే నామినేట్ చేయాలి ఎవడో ఒకరిని, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి పాయింట్లు పాయింట్లు రాసుకుంటా రాసుకుంటా ఉంటారు. టైంకి ఈమెనే 2 పాయింట్లు ఇచ్చింది ఇద్దరి చేత నామినేట్ చేయించుకోవడానికి. వీళ్ళిద్దరిని చూసి వాళ్ళిద్దరు కూడా వస్తారు, ఇంకా ఇద్దరు కన్నడోళ్ళు తెలంగాణ వాళ్ళు ఉన్నారు కదా, యష్మి అండ్ నిఖిల్. ఇప్పుడు 4 నామినేషన్లు పడతాయి నెక్స్ట్ వీక్, ఇన్ కేసు వాళ్ళు తెలిస్తే ఈ పాయింట్. వాళ్ళకి తెలియకపోయినా నాకు తెలిసి వీకెండ్లో నాగార్జున గారు హైలైట్ అయితే చేసి అమ్మ ఇక్కడ ఇది ప్రాంతీయ అభిమానం ఏమీ లేదు, అందరూ ఒకటే ఏదో చెప్పే సందర్భం అయితే చేస్తారు.
హైలైట్ చేస్తారు.
కానీ అందరికీ కూడా ఈ విషయం విన్న తర్వాత కొంతమంది కిరాక్ సీతకు సపోర్ట్ చేస్తున్నారు. రీజన్ నిజమే కదా, కన్నడలో కూడా బిగ్ బాస్ ఉంది, తమిళ వాళ్ళకి బిగ్ బాస్ ఉంది, వీళ్ళు మలయాళం వాళ్ళకు ఉంది.
ఉంది, అవును, బిగ్ బాస్ ఉంది,
లాస్ట్ టైము బిందు మాధవిని తీసుకొస్తేనే ఈమె కప్పు కొట్టుకొని చెన్నై వెళ్ళిపోతుంది చెన్నై వెళ్ళిపోతుంది, ఆయన ఎవరు నటరాజ్ మాస్టరు కింద మీద పడ్డాడు.
అట్లనే అయిపోయింది
అంత తర్వాత సీజన్ ప్రియాంక జైన్ శోభా శెట్టి ఇద్దరుంటేనే ఓర్వలేకపోయినారు అందరు జనాలు, అవునా? మరి ఇప్పుడు నువ్వు ఇంతమందిని తీసుకొచ్చి పెట్టి మళ్ళీ తెల్లారితే రేపు వైల్డ్ కార్డు కూడా ఇదేనంట, ఎట్లా ఊరుకుంటారు?
మొత్తం.
ఇక పోతే సందర్భం వచ్చింది కాబట్టి వైల్డ్ కార్డు గురించి మాట్లాడుకుంటే వీళ్ళు ఎంచుకున్న స్క్రిప్ట్ ఏంటంటే మణికంఠని ఎలిమినేట్ చేస్తారు,
ఓకే,
you are eliminated అని చెప్పేసి సూట్ కేసుతో సహా బయటికి తీసుకొస్తారు. అయినా కూడా లబోదిబో లబోదిబో అనుకుంటూ వస్తాడు. స్టేజ్ ఎక్కి కింద పడి మీద పడి గుండెలు బాదుకొని ఏడుస్తాడు. తర్వాత నాగార్జున గారు ఏం చేస్తారంటే అది సంగతి ఇది సంగతి సరేలే పో అంటాడు. వెళ్తూ వెళ్తూ మణికంఠ దా నిన్ను మేము క్షమించి వదిలేస్తున్నాము, నువ్వు ఈ సీక్రెట్ రూమ్లో జావు అని అందులో పంపిస్తాడు. పంపి టీవీలో వాళ్ళందరూ మాట్లాడుకునేవన్నీ నాకు చూపిస్తాడు. వాళ్ళందరూ కూడా శని వదిలిపోయింది, ఏడుపు గొడ్డోడు పోయాడు అని చెప్పి 2 డైలాగులు వేస్తారు. అది విని రగిలిపోతూ ఉంటాడు. ఈ టైంకి జ్యోతిరాయి వైల్డ్ కార్డ్ ఎంట్రీతో హౌస్కి వస్తుంది. ఈయనని ఓదారుస్తూ ఉంటుంది, ఓదార్పు ఓదార్పు ఓదార్పు, నువ్వు అలా కాదు ఇలా ఉండాలి అని. సో వీళ్ళందరి మీద కసి పెంచుకొని మళ్ళీ ఆయన మీదకి వదిలేస్తారు.
ఓ బాణం వదిలేస్తా.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే జ్యోతిరాయ్ రావడం అందరికీ నచ్చట్లే. మళ్ళీ ఇంకో కన్నడ, ఆమె గుప్పడి మనసు జగతి మళ్ళీ కన్నడే కదా. సో ఈ ప్లాన్ బట్ నిజంగా వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు, బట్ ఇలా అయితే స్క్రిప్ట్ అనుకున్నారు. మరి ఈరోజు ఏమైందో చూడాలి.
అంటే ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్, అసలు మన telugu ఇండస్ట్రీలో telugu వాళ్ళు అసలు లేరంటారా?
రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదమ్మా, ఇక్కడ సగం అక్కడ సగం తెచ్చిన.
అంటే telugu అంటే ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ ఉంది, అసలు మన దాంట్లో ఆర్టిస్టులే లేరా అసలు?
అప్పుడు ఆ యానీ మాస్టర్ని తీసుకొస్తేనే ఆ మణిపూర్ ఆమెను ఎందుకు తెచ్చారు, త్రిపుర ఆమెను ఎందుకు తెచ్చారు, ఇక్కడ వాళ్ళు లేరా అంటున్నారు. బాబా భాస్కర్ వచ్చినప్పుడు కూడా అలాగే అన్నారు, ముమైత్ ఖాన్ వచ్చినప్పుడు కూడా అన్నారు.
తమిళ అవును,
కానీ తర్వాత వాళ్ళకి ముమైత్ ఖాన్ ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడే కదరా సినిమాలు చేసినా కన్విన్స్ చేశారు. సో కొంతమందికి పెదవిరుపు ఉంది. మోనాల్ గజ్జర్ అయితే అసలు ఎవరు రిసీవ్ చేసుకోవాలి, బిగ్ బాస్ దత్తపుత్రిక అన్నారు అంతే కదా, ఆమెను ఎవరు రిసీవ్ చేసుకోవాలి.
రిసీవ్ చేసుకున్నాం.
సో ఇట్లా సాగింది బిగ్ బాస్ అంతా మొత్తం
అంటే ఎంతవరకు అంటే telugu బిగ్ బాస్లో ఒక చూసే ఆడియన్సే telugu వాళ్ళు, మిగతా వాళ్ళ కంటెస్టెంట్స్ అందరూ కూడా పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళే. కానీ ఇదే ఆదరణ మన అంటే వేరే రాష్ట్రానికి వెళ్తే ఈ ఆదరణ మన అక్కడ మనకు దొరుకుతుంది అంటారా?
అసలు దొరకదు. అండ్ నెక్స్ట్ మళ్ళీ నువ్వు తెచ్చిందే ఎక్కడెక్కడి నుంచో తెచ్చాడ పెట్టావు, ఎక్కడెక్కడ సంతనంతా తీసుకొచ్చి నీ కొంపలో పెట్టుకున్నావు. తెలుగులోనే మాట్లాడండి తెలుగులోనే మాట్లాడండి అని గుద్ది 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 చెప్తావు.
ఎలా మాట్లాడతా?
నువ్వు ఎందుకు తెచ్చావు, వాడిని ఎందుకు మాట్లాడమంటున్నావు? వాడికి రావాలి కదా. అదృష్టం బాగుండి వీళ్ళకి వచ్చాయి,
నిన్న కూడా మనం చూసినట్టయితే మొత్తం వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు. ఒకనొక సందర్భంలో అనేసారు కూడా, telugu బిగ్ బాస్ ఇది ఇంగ్లీష్ బిగ్ బాస్ అర్థం కావట్లేదు ఎవరికి కూడా, తెలుగులో రావట్లేదు.
ఇది పర్లేదులే. కానీ ఇక్కడ ఈ కన్నడ వాళ్ళందరికీ telugu వచ్చు కాబట్టి సెట్ అయింది, లేకపోతే ఇంకా ఇదైపోయేది.